Medi9 డాక్టర్లకు మరియు స్టాఫ్కు మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను మూడు నెలల నుంచి నేను ఒకటే బెడ్లో పండుకునేవాడిని నా నడుము నొప్పికి. నేను ఇప్పుడు సిక్స్ మంత్ నుంచి Medi9 ట్యాబ్లెట్లు మరియు ఆయిల్ వాళ్ళు ఇచ్చిన వాడు వాడుతున్నాను. ఇప్పుడు నేను మంచిగా తిరుగుతున్నా. నా నడుము నొప్పి ఎయిటీ పర్సెంట్ తక్కువ జరుగుతుంది, తక్కువ అయింది. అదేవిధంగా నేను బయట తిరుగుతున్నా, టెంపుల్లోకి పోతున్నా, బండి మీద కూర్చుంటున్నా. నాకు ఎయిటీ పర్సెంట్ Medi9 doctors మరియు వారి యొక్క స్టాఫ్ వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఎంతో కష్టంగా ఈ యొక్క నొప్పి నాకు Medi9 tablets మరియు ఆయిల్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా నేను వాడుకున్నందుకు నాకు ఎయిటీ పర్సెంట్ ఈ యొక్క నొప్పి తక్కువ జరిగింది. వారికి మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.